స్వతంత్రంగా జీవించండి. మీ స్వంత మార్గాన్ని ఎంచుకోండి మరియు మీ జీవితాన్ని జ్ఞానంతో, బలంతో నింపుకోండి. చివరిగా, నా ప్రియమైన స్నేహితులారా, గుర్తుంచుకోండి, నిజమైన బలం మీ స్వతంత్ర ఆలోచనలో ఉంది. గుంపును అనుసరించడం మిమ్మల్ని బలహీనంగా చేస్తుంది, కాని ఒంటరిగా ఉండి జ్ఞానాన్ని వెతకడం మిమ్మల్ని జ్ఞానవంతుడిగా చేస్తుంది. జీవితం ఒక అవకాశం, దానిని గుంపు యొక్క గందరగోళంలో వృధా చేయకండి. జ్ఞానంతో, స్వతంత్రతతో నింపండి. ధైర్యంగా మీ స్వంత మార్గాన్ని ఎంచుకోండి. మీ జ్ఞానం, మీ బలం మీ కోసం వేచి ఉన్నాయి. జై హింద్. మీకు నమస్కారం, నా ప్రియమైన సోదర సోదరీమణులారా. ఈ రోజు మనం సానుకూల వాతావరణం యొక్క ప్రాముఖ్యత మరియు విజయం సాధించడంలో సహాయపడే వ్యక్తుల గురించి మాట్లాడుకుందాం. ఈ చిత్రం మనకు ఒక గొప్ప సందేశం ఇస్తోంది. మద్దతు ఇచ్చే వ్యక్తి ఉండటమే మనకు కావాల్సింది. ఒక వ్యక్తి విజయం సాధించేందుకు గోడ ఎక్కుతున్నాడు. అక్కడ ఒకటి ట్రోఫీ ఉంది. కాని మరొక వ్యక్తిని ఎనర్జీ డ్రైనర్, బ్యాడ్ యాపిల్ మరియు జడ్జ్మెంట్ అనే ముగ్గురు వెనక్కి లాగుతున్నారు. ఈ చిత్రం మనకు చెబుతోంది, సానుకూల మద్దతు మన విజయానికి కీలకం. మన జీవితంలో మన చుట్టూ ఉన్న వ్యక్తులు మన విజయంలో పెద్ద పాత్ర పోషిస్తారు. ఈ చిత్రంలో ఒక వ్యక్తి ట్రోఫీని చేరుకోవడానికి గోడ ఎక్కుతున్నాడు. అతను విజయం వైపు సాగుతున్నాడు, ఎందుకంటే అతనికి సానుకూల మద్దతు ఉంది. కాని మరొక వ్యక్తి వెనక్కి లాగబడుతున్నాడు, ఎందుకంటే అతను ప్రతికూల వ్యక్తులతో చుట్టుముట్టబడ్డాడు. జీవితంలో మనం ఎవరితో కలిసి ఉంటామో జాగ్రత్తగా ఎంచుకోవాలి. సానుకూల వ్యక్తులు మనలను ఉత్సాహపరుస్తారు, మన లక్ష్యాల వైపు నడిపిస్తారు. కాని ప్రతికూల వ్యక్తులు మన శక్తిని హరించి మనలను వెనక్కి లాగుతారు. ప్రతికూల వ్యక్తులు మన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తారు. ఈ చిత్రంలోని ఎనర్జీ డ్రైనర్, బ్యాడ్ యాపిల్ మరియు జడ్జ్మెంట్ లాగా కొంతమంది మనలను నిరంతరం విమర్శిస్తారు, మన శక్తిని తగ్గస్తారు మరియు మన కలలను చిన్నబుచ్చుతారు. అలాంటి వ్యక్తులు మన జీవితంలో ఉంటే మనం మన లక్ష్యాలను సాధించడం కష్టమవుతుంది. నేను మీకు చెప్పదలచుకున్నది ఏమిటంటే, మీ జీవితంలో ప్రతికూల వ్యక్తుల నుండి దూరంగా ఉండండి. మీరు ఎవరితో సమయం గడుపుతున్నారో గమనించండి మరియు మీకు మద్దతు ఇచ్చేవారిని మాత్రమే ఎంచుకోండి. సానుకూల మద్దతు మనలను ఉన్నత స్థానానికి తీసుకెళ్తుంది. ఈ చిత్రంలో గోడ ఎక్కుతున్న వ్యక్తిలాగా మనకు మద్దతు ఇచ్చే వ్యక్తులు ఉన్నప్పుడు మనం ఎటువంటి లక్ష్యాన్నైనా సాధించగలం. వారు మనలను ఉత్సాహపరుస్తారు, మనలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతారు మరియు మనం పడిపోయినప్పుడు మనలను లేవనెత్తుతారు. జీవితంలో విజయం సాధించాలంటే మనకు అలాంటి స్నేహితులు, కుటుంబ సభ్యులు లేదా మార్గదర్శకులు కావాలి.
వారు మనకు ఒక బలమైన పునాది లాంటివారు. వారి మద్దతుతో మనం ఎంత ఎత్తుకైనా ఎక్కగలం. నేను మీకు ఒక సవాలు విసురుతున్నాను. ఈ రోజు నుండి మీ జీవితంలో సానుకూల వ్యక్తులను ఎంచుకోండి మరియు ప్రతికూల వ్యక్తుల నుండి దూరంగా ఉండండి. మీ చుట్టూ ఉన్నవారు మీకు ఉత్సాహం కలిగిస్తున్నారా లేక మీ శక్తిని హరిస్తున్నారా అని ఆలోచించండి. ఈ చిత్రంలోని బ్యాడ్ యాపిల్ లాగా మిమ్మల్ని వెనక్కి లాగే వారిని వదిలేయండి మరియు గోడ ఎక్కుతున్న వ్యక్తిలాగా మీకు మద్దతు ఇచ్చేవారిని ఎంచుకోండి. మీరు సానుకూల వాతావరణంలో ఉన్నప్పుడు మీరు మీ లక్ష్యాలను సులభంగా సాధిస్తారు, అది నిశ్చయం. చివరిగా, నా ప్రియమైన స్నేహితులారా, గుర్తుంచుకోండి, మీ విజయం మీ చుట్టూ ఉన్న వారిపై ఆధారపడి ఉంటుంది. మీకు మద్దతు ఇచ్చే వ్యక్తులు ఉన్నప్పుడు మీరు ఎటువంటి ఎత్తునైనా చేరుకోగలరు. మీరు ఒకటి ట్రోఫీని గెలుచుకోగలరు. జీవితం ఒక పోటీ, అందులో గెలవాలంటే మీకు సానుకూల మద్దతు కావాలి. మీ జీవితంలో ప్రతికూల వ్యక్తులను తొలగించండి మరియు మీకు ఉత్సాహం కలిగించే వారితో కలిసి నడవండి. మీ విజయం మీకోసం వేచి ఉంది. జై హింద్.